ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున అనంతపురం సభలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మరో కొత్త పథకాన్ని అమలు చేస్తామని చెప్పడం జరిగింది. మరి దసరా కానుకగా వీళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి కూడా 15,000 రూపాయలు అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పటం జరిగింది. మరి రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలని, రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క 15,000 రూపాయలు అందించేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, ఈ పథకం ఎలా అమలు చేస్తారు, ఏ విధంగా ఈ పథకం అమలవుతుంది, మనకి ఎవరెవరికి అర్హులు, ఎవరు మొత్తానికి ఈ పథకానికి అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి అర్హతలు ఉండాలనే వివరాలు కూడా ఖచ్చితంగా ఈ వీడియోలో తెలియజేస్తాను. మరి ఇవన్నీ కూడా బాగా గుర్తుపెట్టుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ 15,000 రూపాయలు అయితే పొందవచ్చు. మరి ఆ పథకం ఏంటి, అలాగే ఎంతమందికి లబ్ధి జరుగుతుంది, మరి దసరా కానుకగా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాల్లో సక్సెస్ మీటింగ్లో ఆయన ప్రకటించడం జరిగింది. కాబట్టి దీనికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మనకు ఈ వివరాలన్నీ కూడా క్లియర్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. తప్పకుండా ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఈ పథకానికి సంబంధించి ఎవరైతే మనకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్లకు ఏమేమి ప్రూఫ్స్ అవసరం ఉంటుందనే సమాచారాన్ని ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. అలాగే మీరు లైక్ చేశాక కింద కమెంట్స్ పక్కన హై పాయింట్స్ వస్తాయండి. మీరు హై పాయింట్స్ ఇవ్వటం వల్ల ఏంటంటే ఈ వీడియో చాలా మందికి రీచ్ అయ్యి యూజ్ అవుతుంది అనమాట. దయచేసి హై పాయింట్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం పథకాలన్నీ కూడా అమలు చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మొట్టమొదటిగా 3 ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేశారు. రెండవదిగా చూసుకుంటే తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకురావటం జరిగింది. మూడవదిగా చూసుకుంటే అన్నదాత సుఖీభవ పథకాన్ని తీసుకొచ్చి రైతులకు మేలు చేయటం జరిగింది. ఇక మనకు కల్పించారు ఇవన్నీ కూడా అవకాశాలు. అలానే మనకు రకరకాలుగా ఇప్పటికే ఒక్కొక్క పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉంది. ఈ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా ప్రవేశపెట్టడంతో మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణాలన్నీ కూడా ఆగస్టు 15వ తారీఖున మొదలు పెట్టడం జరిగింది. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో సోదరులంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎవరైతే సొంతంగా ఆటో తీసుకొని ఆటో నడుపుతూ జీవనం సాగిస్తున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఇబ్బంది పడుతున్నారని, మరి అటువంటి వాళ్ళందరికీ కూడా నిన్న జరిగినటువంటి మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు వారికి దసరా కానుకగా ఒక్కొక్కరికి కూడా 15,000 ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి ఒక్కొక్కరికి 15,000 జమ కావాలంటే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, విధి విధానాలను ప్రభుత్వం అయితే ప్రకటించబోతుంది. మరి గతంలో చూసుకుంటే మనకి గత ప్రభుత్వం కూడా వాహనమిత్ర అని చెప్పేసి డబ్బులైతే చెల్లించారు ఆటో సోదరులందరికీ కూడా. ఎవరైతే ఉన్నారో అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ట్యాక్సీ కానీ ఏదైనా సరే ప్యాసింజర్లను ఎక్కించుకునేవి ఉంటాయి కదా, ఆటో వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే ఇచ్చారు. మరి తాజాగా మళ్ళీ కూడా అదే పథకాన్ని అయితే తీసుకొచ్చారు వాహనమిత్ర అని చెప్పేసి. వారికి దసరా కానుకంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క వాహనమిత్ర పథకం ద్వారా ఒక్కొక్క ఆటో సోదరుడికి 15,000 రూపాయలు అయితే చొప్పున ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ వాహనమిత్ర పథకం మీకు రావాలి అంటే ఏం చేయాలి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, మరి ఎవరైనా సరే ఇంకా ఈ యొక్క ఆటో తీసుకుని ఉంటారు కదా వేరే వాళ్ళ దగ్గర, ఆటో వాళ్ళు అయితే మీ పేరు మీద అయితే ఉంటేనే మీ పేరు మీద ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా మార్చుకోకుండా ఉంటే వెంటనే మార్చుకోండి. మరి దసరా అంటే చాలా రోజులు ఏం లేదు, మనకి ఇంకో 15 రోజులే ఉంది. మరి ఈ 15 రోజుల్లో మనం ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మనకు ఈ వాహనమిత్ర ద్వారా మనకు 15,000 రూపాయలు రావడం జరుగుతుంది. కాబట్టి 15,000 రూపాయలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆటో సోదరుడు కూడా రేషన్ కార్డు అనేది తప్పనిసరి కలిగి ఉండాలి. మొట్టమొదటిగా చూసుకుంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ సచివాలయం పరిధిలో మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. తర్వాత రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. అలాగే ఆటో యొక్క ఆర్సీ జిరాక్స్ ఉండాలి. అలానే డ్రైవింగ్ లైసెన్స్ కూడా అడుగుతారు, డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండాలి. ఇవన్నీ కూడా ఆటో వాళ్ళకు ఉండాలి తప్పనిసరిగా. ఆటో కూడా మీ పేరు మీదే ఉండాలి, రిజిస్ట్రేషన్ అనేది ఆటో మీ పేరు మీదే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేయడానికి సిద్ధమైంది కాబట్టి. ఎందుకంటే ఎప్పటికో మనకు ఆటో సోదరులంతా కూడా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం వల్ల కొన్ని కొన్ని చోట్ల ఎక్కువగా ఆటో సోదరులపైనే ఇది ఇబ్బంది పడిందన్నమాట. చిన్న చిన్న ఊర్లలో ఇబ్బంది లేదు, కానీ పెద్ద పెద్ద టౌన్లో మనకు అందరూ కూడా బస్సుల్లో వెళ్ళిపోతున్నారు. ఆటో వాళ్ళు ఆటోకి అయితే ఎక్కట్లేదని చెప్పేసి ఈ యొక్క నేపథ్యంలో ఇబ్బంది పడుతున్నారని వాళ్ళ ఇబ్బందులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గమనించి మొన్న జరిగినటువంటి అనంతపురం జిల్లాలో మీటింగ్లో అయితే ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకువచ్చారు. మరి దసరా కానుకగా ఈ యొక్క 15,000 రూపాయల పథకాన్ని వాహనమిత్రులందరికీ కూడా ration card, Aadhaar card, bank account ఉండాలి, ఆర్సీ ఉండాలి, డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండాలి. కొంతమంది ఏంటంటే ఇప్పటికే ఆటో ఉంటుంది కానీ ఆటో మాత్రం వాళ్ళ పేరు మీద ఉండదు. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండదు. ఇలా లేకపోతే కనుక డబ్బులు అయితే రావు ఖచ్చితంగా. ఎందుకంటే ఆటో మీ పేరు మీద రిజిస్టర్ అయ్యి ఉండాలి, అలాగే మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి. వీటన్నిటికీ కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. ఒకవేళ ఆటో మీ పేరు మీద లేకపోతే మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నా కానీ ఈ పథకం అనేది వర్తించదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఆటో మీ పేరు మీద ఉండాలి, అలాగే మీ రిజిస్ట్రేషన్ కూడా మీ పేరు మీద అయి ఉండాలి. కాకుండా డ్రైవింగ్ లైసెన్స్ కూడా తప్పనిసరిగా చేస్తారు. మరి ఇవన్నీ కూడా జాగ్రత్తగా ముందుగా చూసుకోండి. ఇవన్నీ కూడా చూసుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరైతే లబ్ధి అయితే పొందవచ్చు. లేకపోతే మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటటువంటి అవకాశం లేదు. ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా ఆటో వాళ్ళందరికీ కూడా డబ్బులు వస్తున్నాయి కాబట్టి నేను చెప్పినట్లు ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మనకు 6 దశల ధృవీకరణ ఎవరికైతే ఉంటుందంటే ఈ 300 యూనిట్లు కరెంటు బిల్లు ఉంటుంది కదా, వస్తే మాత్రం వాళ్ళ అనర్హులు. 4 చక్రాల వాహనం ఉన్న అనర్హులే. అలానే మీకు పొలం మెట్ట మాగాని కలిపి 13 ఎకరాల కన్నా ఎక్కువగా ఉన్న అనర్హులే. అలానే పట్టణాల్లో మనకు 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువగా ఉన్న, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్న, ప్రభుత్వ ఉద్యోగం ఉన్న ఇవన్నీ చూసుకోండి. ఇవన్నీ ఉంటే మీరు అనర్హులు. మీ అందరూ కూడా ఇవన్నీ కూడా చెక్ చేసుకొని రెడీగా ఉండండి. మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇవన్నీ ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వర్తించదు. మరి ఇవన్నీ ఏమీ లేకుండా మీరు ఈ వాహన మిత్ర పథకం ద్వారా దసరా కానుకగా 15,000 రూపాయలు అయితే వస్తాయి. మరి నేను చెప్పినట్లుగా అసలు ఇవి అర్హతలు ఏ ఏ ప్రూఫ్స్ కావాలంటే ఖచ్చితంగా అర్హతలు అంటే ఆటో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం వర్తిస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ అర్హత మనకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఆటో రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి, అలానే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఇంకా అర్హతలు ఇవి. ఏమేం ప్రూఫ్స్ కావాలని అంటే మీరు ప్రూఫ్స్ కూడా ఉండాలి. మరి ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీరు బ్యాంక్ ఖాతా కలిగి ఉండాలి. ఆ బ్యాంక్ ఖాతా కూడా ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి, లేదా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ అవ్వకుండా ఉంటే బ్యాంక్ ఖాతాకి ఏదైనా ప్రాబ్లం ఉంటే దయచేసి మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా బాగుంటుంది. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటుంది, ఓపెన్ చేసుకుంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే ఖచ్చితంగా వెంటనే కూడా మీకు డబ్బులు జమ అయిపోవటం జరుగుతుంది. బ్యాంక్ ఖాతాకు ప్రాబ్లం ఉంటేనే ఇలా ఓపెన్ చేయండి, కానీ ప్రాబ్లం లేకపోతే ఏమీ పర్వాలేదు. ఈ విధంగా చేయండి. ప్రాబ్లం లేకపోతే మీకు యథావిధిగా డబ్బులు అయితే రావటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క వాహన మిత్ర పథకం ద్వారా 15,000 రూపాయలు రావాలంటే ఇవన్నీ కూడా మీకు అవసరం. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆటో సోదరులు వాళ్ళు ఉన్నారో, సోదరిమణులు పేరు మీద ఆటో లేకపోయినా కూడా మీకు డబ్బులు రావు, డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా కూడా డబ్బులు రావు. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ రెడీ చేసుకొని దాని ప్రకారంగా మీరు లబ్ధి అయితే పొందవచ్చు.
మరి ఆటో వాళ్ళంతా కూడా రెడీగా ఉండండి. కావలసినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకోండి. ఈ వారంలోనే మనకు ఆటో సోదరులందరికీ కూడా విధి విధానాలు రూపొందిస్తారు, అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా దాని ప్రకారంగా చేసుకుంటే మీరు ఖచ్చితంగా డబ్బులు అయితే రావటం జరుగుతుంది. మరి ఇవి మనం ఎవరు కూడా మిస్ అవ్వద్దు, తప్పకుండా ఇవన్నీ కూడా తెలుసుకొని చేసుకోండి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.